నేతలు నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి, మరి మేము వచ్చిన తర్వాతనే వనపర్తి సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని, మా ఎమ్మెల్యే గారి కృషి చాలా తీవ్రంగా ఉంది, మరి మేము తప్ప ఇక్కడ వనపర్తిలో ఎవరు ఏం పని చేయలేదు అన్నట్లే విడ్డూరంగా మాట్లాడిండ్రు. ఆ మాట్లాడిన వాళ్ళలో కూడా గతంలో ఈ పార్టీలనే ఉండి బీఆర్ఎస్ పార్టీని 1000 నోట్లతోనే పొగిడి మరి వాళ్ళందరూ అభివృద్ధి ఇక్కడ తప్ప ఎక్కడ జరగలేదన్న అవే నోర్లు ఇవాళ మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఇక్కడనే నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. వాస్తవానికి నిన్న జరిగిన వాళ్ళు తెచ్చిన 18.70 లక్షలు, 18 కోట్ల 70 లక్షల నిధులు వాస్తవానికి అవి కేంద్ర ప్రభుత్వ నిధులు. కేంద్రం 15 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 3 కోట్ల 70 లక్షలు మాత్రమే ఇందులో మంజూరు చేస్తుంది. సరే, ఏం జరిగినా మన వనపర్తి పట్టణాభివృద్ధి కోసమే అని మేము అనుకుంటాం. కానీ మా ఎమ్మెల్యే గారు తీవ్రమైన కృషి చేసిండ్రు. ఆయన అనేక ఒత్తిళ్లకు గురై ఆ నిధులు తీసుకొచ్చిండని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. నిజాలను నిర్భయంగా చెప్పే సత్తా ఉండాలి. గతంలో ఎవ్వరు కూడా ఈ మున్సిపాలిటీకి ఏం చేయలేదు. ఇక మా నాయకుడు వచ్చిన తర్వాతనే మున్సిపాలిటీ అభివృద్ధి జరుగుతుందని చెప్పి ధీరాలు వలుకుతున్న నాయకులను ప్రజలు కూడా చూస్తున్నారు. మరి వాళ్ళు మొన్నటిదాకా ఏ పార్టీ బ్యానర్ మీద ఉండి మరి ఏ పార్టీలో అభివృద్ధి చేసి వనపర్తిలో గతంలో టిఎఫ్ఐడిసి ఏవైతే నిధులు ఉన్నాయో వాటి గురించి ఒక ఇంటర్వ్యూలో వాళ్ళ ఎమ్మెల్యే గారే చెప్పడం జరిగింది. వాస్తవానికి
సో ఈ 1000 కోట్లు అని మీరు చెప్పిన మాటలు గత ప్రభుత్వమే అలా ఒక 60 to 70% complete చేసిన పనులను వీళ్ళు ముందరేసుకొని ఆ మిగిలిన పనులు కంప్లీట్ చేసి 1000 కోట్లు అని చెప్పుకుంటున్నారనేది మీ మీద అభియోగం
అన్నారు. మీరు అన్నట్లు వనపర్తిలో మా
ఇంక్లూడింగ్ మెడికల్ కాలేజ్ కూడా.
నో, నేను మీరు అన్నది రెండు. నేను చేసిన టెండర్స్ లో ఆ 1000 కోట్లల్లా ఆ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేటి నేను యాడ్ చేయట్లేదు. రెండే రెండు చెప్తారు వాళ్ళు. ఒకటి అమృత్ స్కీమ్ బిఫోర్ గవర్నమెంట్ టెండర్, ఒకటి టఫ్ ఐడిసి 50 క్రోర్స్ వనపర్తి టౌన్ మున్సిపాలిటీలో రోడ్స్ బిఫోర్ గవర్నమెంట్ టెండర్.
మరి polytechnic college Rani Prasad 22 కోట్లు ముందే.
So no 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 22 కోట్లది జీవో తెచ్చారు. ఆ జీవో మళ్ళీ క్యాన్సిల్ అయింది.
మరి
సో అది క్యాన్సిల్ అయింది. ఇప్పుడు నేను తీసుకొస్తున్నా, ఇంకా రాలేదు 1-2
నిధుల గురించి నిన్న వాళ్ళ కాంగ్రెస్ నేతలే మాట్లాడారు. గతంలో 50 కోట్లు మా ఎమ్మెల్యే గారే తీసుకొచ్చిండ్రు, ఆయన తెచ్చినందుకే వనపర్తి పట్టణంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, రకరకాల అభివృద్ధి జరుగుతుందని చెప్పి గప్పాలు కొట్టిర్రు. మరి మీ ఎమ్మెల్యే సాక్షాత్ ఈ వీడియోలోనే చెప్పిండు కదా, అమృత్ స్కీమ్ కానీ మరి టిఎఫ్ఐడిసి కానీ గత ప్రభుత్వం నిధులే అని చెప్పి సాక్షాత్ ఎమ్మెల్యే చెప్తే మరి మీ నోరా తాటిపట్టన జాంకు మున్సిపాలిటీకి 50 కోట్ల నిధులతో అభివృద్ధి చేసినాం అని చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు. మీకు ఇప్పటికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తాం, వ్యక్తిగతంగా మేము ఎవరి మీద కూడా భేషజాలకు పోము. మాట్లాడేటప్పుడు నీతి నిజాయితీ ఉండాలి. పార్టీ మార్చినంత ఈజీగా జీవోలు మారవండి. మీ భావదరిద్రం మారొచ్చు, మీ అవసరాలు మారొచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వ గెజిట్ల ఎప్పటికప్పుడు జీవోలను పొందపరిచే ఉంటాయి. ఏ ఆయంలో డబ్బులు వచ్చినాయి, ఏ ఆయంలో పనులు జరిగినాయి అని చెప్పి మరి ఉంటుంది. మరి అలా లేనిపోని అభూత కల్పనలు చేస్తున్నారు. ఉదాహరణకి మర్రికుంట చెరువుల గురించి మాట్లాడారు మీరు. గతంలో మిషన్ భగీరథ పేరు మీద గత ప్రభుత్వం మరి ఎక్కడికక్కడ కబ్జాలకు గురైనటువంటి చెరువులను, కుంటల్ని కూడా దురస్తు చేసి మరి మానవాళికి మొత్తాన్ని కూడా వాటర్ అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగింది. రైతులకు కానివ్వండి, సామాన్య ప్రజలకు కానివ్వండి, పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి వాటర్ ఏవైతే చెక్ డ్యామ్లు, చెక్ కుంటలు, చెరువులు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడాల్సిన పరిస్థితి ఉందని తెలిసి గతంలో కబ్జాకు గురైనటువంటి చెరువులన్నింటిని కూడా ఎఫ్టిఎల్ లెవెల్స్ను, బఫర్ జోన్లను కూడా కొలతలు చేయించి వాటన్నిటిని కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, రకరకాల ఫండ్స్ ద్వారా మేము ఈ వనపర్తి పట్టణంలో 4 చెరువులను సుందరీకరణ చేసినాం. మరి వాటన్నిటిని కూడా ఇవాళ మా మర్రికుంట విషయంలో ఎంత అజ్ఞానంగా మాట్లాడుతున్నారంటే, అలుగు ఏదో కిందికుంది పైకుంది అని చెప్తారు. వీళ్ళ నెత్తిన పెండ ఉందా లేకపోతే మోకాళ్ళ ధమాకుందా అర్థమవుతలేదు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలోనే ఏ చెరువుకైనా రెండు వైపులా అలుగులు ఉంటాయి, తూములు ఉంటాయి. ఒక అలుగు అనేది ఏదైతే చెరువు నిండినప్పుడే మంతటి దుంకుతుంది. ఇంకోటి దానికన్నా ఓవర్ఫ్లో వచ్చినప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ సంబంధించి ఉంటాయి. అది జ్ఞానం లేని వాళ్ళు మాట్లాడే విధానం. ఏదో బీఆర్ఎస్ వాళ్ళు తీసుకొచ్చి తూము పెట్టిర్రు, బీఆర్ఎస్ వాళ్ళు తీసుకొచ్చి అలుగు కట్టిర్రు, ఏం మాటలండి ఇవి? రికార్డు బద్ధంగా మాట్లాడండి మాట్లాడేటప్పుడు. సరే మేము కట్టినాం, మరి మొన్న మీ నాయకుడు ఒక ఆయన ఆడ కల్వర్టు కట్టిండు, మళ్ళీ ఆ వాగు ఏడ ఉందని కట్టిండు, ఆ వాగులో నీళ్లు పోతాయని చెప్పి కల్వర్టు కట్టిండు, అది కూడా అస్తవ్యవస్థంగా కట్టిండు. మళ్ళీ కల్వర్టు కట్టినప్పుడు దాన్ని హైట్ లేపి వాటర్ కిందికి వెళ్ళాలని సోగిలేదా మీ ఎమ్మెల్యేకి? మీకు అది రెడ్ డ్యామ్ చేసిర్రు, బిల్లు ఎత్తుకున్నారు. మరి దాన్ని ఇప్పుడు ఎవరు అడుగుతారండి? ఒక్కొక్కరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీరు దాని రోడ్డు ఏదైతే రెడ్ డ్యామ్ ఉందో అది రిపేర్ చేసి దాని నిధులు కేటాయించి పనులు చేసిర్రు. పనులు చేసేటప్పుడు మీరు ఎట్లకెళ్ళి నీళ్ళు వస్తాయని తెలియకుండానే ఆడ బ్రిడ్జి కట్టిర్రా? ఆ బ్రిడ్జి కూడా ఎట్లా కట్టిర్రు? లెవెల్స్ లేకుండా కట్టిర్రు. మరి ఇంత దుర్మార్గ పాలన చేసుకుంటూ రోడ్ల విస్తరణలో గతంలోనే మేము 48 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి తర్వాత ఎస్డిఎఫ్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, మున్సిపల్ ఫండ్ ద్వారా మేము రోడ్ల విస్తరణ కూడా చేసుకున్నాం. మరి అందులో గతంలో కాంగ్రెస్ పార్టీ 2-3 పర్యాయాలు ఉన్నది, తెలుగుదేశం పార్టీ 2 సార్లు ఉన్నది. మరి 50 ఏళ్ల చరిత్రల హై స్కూల్ గ్రౌండ్ కానీ తాళ్ళ చెరువు కాడ రామటాయిస్ కాడ ఉన్న బ్రిడ్జిలో మాత్రం వర్షాలు వస్తే శంకర్గంజ్ ఏరియాలో ఎంతమంది కొట్టుకుపోయేవాళ్ళు, ఎంతమంది చనిపోయేవాళ్ళు. పాలిటెక్నిక్ అంటున్నారు మీరు. ఇవాళ హై స్కూల్ గ్రౌండ్ చిన్న వర్షం పడితే చెరువుగా తలపించేది. మరి మేము ఆనాడు 7 కోట్ల రూపాయలను వెచ్చించి వరద కాలువలు కట్టాం వనపర్తిలో. మీకు గుర్తు రాలే? ఈ అభివృద్ధి గుర్తు రాలేదా? ఇవాళ పెద్ద పెద్ద పైల్మాన్ గిరి మాట్లాడుతున్నారు. ఎవరికి వాళ్ళు? రెండు.
ఇటీవల కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు, మహానుభావులు, ప్రజల్లో అశేష ప్రజాదరణ పొందినటువంటి నాయకులందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి గడిచిన 10 సంవత్సరాల్లో వనపర్తి పట్టణం అభివృద్ధి చెందలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ 2 సంవత్సరాల్లోనే చాలా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని సీసీ రోడ్లు, మోరీలు కాంగ్రెస్ పార్టీ వేసిందని ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు. 50 మంది వనపర్తి ప్రజలందరూ కూడా వెగలబడి నవ్వుతా ఉన్నారు ఈ మాటలు విని. వీడియోలు గ్రూపులలో చూసి వాళ్ళు, ప్రజలు మామూలుగా రాజకీయ నాయకులు కామెంట్స్ పెడతారు, ప్రజలే కామెంట్స్ పెడతా ఉన్నారు, వీళ్ళకు సిగ్గు శరము ఏమి లేదు ఇట్లా చెప్పుకోవడానికి అని. రిజిస్టర్ ఆఫీస్ నుంచి టెలిఫోన్ ఎక్స్చేంజ్ వరకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి వచ్చినప్పుడు వేసినటువంటి బీటీ రోడ్డు, ప్రస్తుతం ఉన్న నిరంజన్ రెడ్డి ఇంటి ముందర ఉన్న రోడ్డు కోట్ల విజయభాస్కర్ రెడ్డి వచ్చినప్పుడు వేసినటువంటి బీటీ రోడ్డు. ఇది పీర్లగుట్టలో వాటర్ ట్యాంకు ప్రారంభోత్సవానికి వచ్చిన సందర్భంగా వేసినటువంటి రోడ్డు. అదేవిధంగా ఉంగళం తిరుమలు గట్టు యాదవ్ ఇంటి ముందర ఉన్న బీటీ రోడ్డు కూడా అప్పట్లో జరిగినాయి. చిన్నారెడ్డి గారి ఇంటి ముందర ఉన్న బీటీ రోడ్లు కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి వచ్చినప్పుడు జరిగినాయి. మనం వారిని అభినందించాలా. ఒక ముఖ్యమంత్రి వస్తుంటే అప్పట్లో కొన్ని అభివృద్ధి పనులు జరిగేవి, ఇది వాస్తవం, మనం ఒప్పుకోవాలి. అప్పటి నుండి మొదలు పెడితే మధ్యలో రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు పరిపాలించినటువంటి టైంలో అక్కడక్కడ అభివృద్ధి పనులు జరిగినాయి. ఒక రెవెన్యూ డివిజన్ అనుకోండి, ఒక సివిల్ హాస్పిటల్ 100 పడకల ఆసుపత్రి అనుకోండి, రోడ్లు అనుకోండి, ఇంటర్నల్ రోడ్స్ అనుకోండి, టీచర్స్ కాలనీ కానీ, జంగిడిపురం కానీ, ఆర్టీసీ కాలనీ కానీ, అర్జనవాడ కానీ కొన్ని పనులైనాయి. గడిచిన 9 సంవత్సరాల్లో నిరంజన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఓడగొడితే కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పిలిచి నువ్వు ప్రభుత్వంలో పాత్ర పోషించాలా, నీ అవసరం ఉంది అని చెప్పేసి ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గా చేస్తే ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి ఓడగొట్టినా కూడా ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి ప్రేమతోటి అనేక మార్గాలను వెతికి అనేక నిధులను తీసుకొచ్చి ఈ వనపర్తి ప్రాంతాన్ని ఒకవైపు రైతాంగాన్ని సస్యశ్యామలం, అన్ని రోడ్లను, డ్రైనేజీ వ్యవస్థను, వనపర్తికి మౌలిక వసతులు కల్పించినటువంటి దాంట్లో నిరంజన్ రెడ్డి పాత్ర గణనీయమైనదని ఓట్లేయని ప్రజలు కూడా చెప్తున్నారు ఇప్పుడు. అయ్యో మేము తప్పు చేసి, అసలు నిరంజన్ రెడ్డి ఉంటే అభివృద్ధి వేరే ఉంటుండే అని ప్రజలే చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ నాయకులే చెప్తా ఉన్నారు. మరి మీరు ఆలోచన చేసుకోవాలి, మాట్లాడేటప్పుడు యథార్థాలు మాట్లాడండి. ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన నిధులు తేవచ్చు, అభివృద్ధి చేయొచ్చు. తెచ్చినా చెప్పుకోండి, మేము కాదంటలేం. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి 800 కోట్ల నుండి 1000 కోట్ల రూపాయలకు శిలాఫలకాలు వేసిపోయినారు. ఒకటే ఒక పని ప్రారంభమైంది చూపించండి, నేను ఎన్నికల్లో నిలబడను, నేను చెప్తా ఉన్నా. స్వర్గం చూపిస్త్రీ, జూనియర్ కాలేజీ మొత్తం చుట్టుముట్టు షాపింగ్ కాంప్లెక్స్ కడతాం, అధునాతనటువంటి స్కూల్ బిల్డింగ్ కడతాం, టీ హబ్ కడతాం. అరే నాయనా, మీ కట్టుడకు ఒక దండం రా నాయనా. మేము కట్టినవి ప్రజలకు ఆచరణకు తీసుకురండి, ప్రజలు ఉపయోగించుకునే విధంగా చేయండి. సిద్దిపేట సిరిసిల్ల తలతన్న విధంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణం చేసినాం. అది మీకు చేతనైతే ఓపెన్ చేయండి. కళాకారులు, కవులు పుట్టినిల్లు వనపర్తి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓ టౌన్ హాల్ కట్టినాం. మహబూబ్ నగర్ టౌన్లో ఉండే టౌన్ హాల్ కంటే అత్యంత బ్రహ్మాండంగా కట్టినాం. దానికి ఒక 200-300 కుర్చీలు తెప్పించి ప్రారంభం చేయండి చాలు. మీరు ధన్యులు, మీరు. మేము అప్రిషియేట్ చేస్తాం, మేము శాలువ కప్తాం. చేయాల్సిన పని చేయకుండా దొంగ మాటలు ఎందుకండి? ఒక్కటి ప్రారంభమైందని చెప్పండి. ఒక ఆయన అంటాడు, మేము వేసే రోడ్ల కాడ ఫోటోలు దిగుతారు వీళ్ళు అంటాడు. ఎస్, నిరంజన్ రెడ్డి గారు 2018లో కేటీఆర్ గారు టఫ్ ఐడిసి అగ్రిమెంట్ చేసుకుంటే 2023లో 50 కోట్లు వచ్చినాయి. దురదృష్టవశాత్తు ప్రభుత్వము మారడంతో మీ సంకుచిత బుద్ధితోన ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్ శాంక్షన్ చేసినటువంటి అన్ని జీవోలను నిలుపుదల చేసి సంవత్సరం తర్వాత అదే ఒకసారి టఫ్ ఐడిసి లోన్ మంజూరు అయినాక అది క్యాన్సిల్ చేయడానికి ఉండదు. అగ్రిమెంట్ అయినాక జీవోను ఆపి మళ్ళీ అదే జీవోను 50 కోట్లు మేము తెచ్చినామని చెప్పుకోవడం ఎంత విడ్డూరం అండి ఇది. ప్రజలు వనపర్తిలో 70% చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విజ్ఞులు ఉన్నారు, విజ్ఞానవంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. గమనిస్తలేరు అనుకుంటారా? ఇప్పటికైనా మీరు వాస్తవాలు మాట్లాడడానికే నేర్చుకోండి. మీరు ఏదైనా చెప్తే చేసింది చెప్పుకోండి, ఇబ్బంది లేదు. మేము కట్టే ట్యాంక్ బండుకు కాంగ్రెస్ కలర్ వేసిండు. ఎస్, మీరు కలర్ వేసిందని మేమే చెప్తున్నాం, అది మీరు చేసిన అభివృద్ధి. మొన్న జేసీబీ పెట్టి గడ్డి వీకించిండ్రు, వెరీ గుడ్, మంచిది, సంతోషం. ఓ 4 ఎకరాలు 5 ఎకరాలు రైతులు సంతోషపడ్డారు, మేము అప్రిషియేట్ చేస్తాం. అసోటివి చెప్పుకోండి. కానీ ఆ బిల్డింగ్ కట్టినాం, ఈ రోడ్ వేసినాం, మీకు చేత కాదవి. నేను సవాలు విరుస్తున్నా, మీరు పర్చువేషన్ చేస్తే ముఖ్యమంత్రి నోటు నుంచి చెప్పినటువంటి ప్రతి జీవో అమలవుతుంది. 800 కోట్లు 1000 రూపాయలు కోట్లు వస్తాయి, వనపర్తి బాగుపడుతుంది. మీకు చేతనైతే అవి తీసుకురండి. ఏ ముఖ్యమంత్రి అయినా వారి నోటి నుండి అనౌన్స్ చేసిన తర్వాత నిధులు ఆగకూడదు. మరి 8-9 నెలలు అవుతుంది, దాదాపు 11 నెలలు కావస్తా ఉంది. ఒక్కటే ఒక పని ఎందుకు మొదలు కాలేదు మరి?